Namaste, welcome to YSM News. చంద్రబాబు మీద ఆగ్రహం వ్యక్తం చేసిన కావలి ఎమ్మెల్యే కావలి పట్నంలో ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలి నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు గారు ఎవరు రాసి పంపిన స్క్రిప్ట్ చదవడం విదూరంగా ఉంది మూడు సార్లు సీఎం గా చేసిన చంద్రబాబు అభివృద్ధిలో ఏం పీకారో చెప్పాలని డిమాండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి మతి భ్రమించి మాట్లాడుతున్నారు బీసీకి టికెట్ ఇస్తే పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భోగోల్ అక్రమంగా స్థలాలు ఆక్రమణ చేసి ఉంటే నిరూపించు ఎన్నికల అభ్యర్థిగా విరమించుకుంటాను ఒకవేళ నిరూపించలేకపోతే మీరు మీ అభ్యర్థి పోటీ నుంచి తప్పుకుంటారా సవాల్ విసిరిన స్థానిక ఎమ్మెల్యే రామారెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి వచ్చి ఏమి అభివృద్ధి చేస్తారో చెప్పాలి అది మరిచి ఇస్తా వచ్చి నట్టు మాట్లాడితే ఎవరు ప్రోత్సహించారు పోటీ ఉద్యోగం నిజంగా చాలా దురదృష్టగా మేము అంత కూడా నేను గొప్ప వ్యక్తి తోన మంచి పను చేస్తాడని ఒక భావనగాను తాదుగా మాకు తెలిసింది ఆ సిఎస్ఆర్ ఫండ్స్ వాటి ఈ వాటర్ ప్యాంట్స్ ఇచ్చాడు అంతే తప్ప ఆయన సొంత డబ్బుగా ఏం కాదు ఆయన టూ పర్సెంట్ వచ్చిన ప్రాఫిట్ కార్పొరేట్ కంపెనీస్ లో వచ్చిన ప్రాఫిట్ టూ పర్సెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్కి ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాన్ని డెవలప్ చేయగా ఆ డబ్బుతో కానీ ఆయన ఆ టూ పర్సెంట్ అది కూడా పాయింట్ వన్ పర్సెంట్ అయితే అన్ని అయిపోతుంది ఒక ఐదేషేది ఆయన సొంతం కదా ఆ వాటర్ ప్యాన్స్ గడి ఆ నేమ్స్ గడి తీసేగా ఎందుకంటే ఆడ షెడ్ కావచ్చు ఆడ బోగు కావచ్చు దానికి కరెంట్ కావచ్చు అవన్నీ కట్టేది మగి మావోగే ఆయన ఇచ్చేది ఓన్లీ మోటార్ దానికి మొత్తం ఆయన బొమ్మ వేసుకున్నారు సో అంతేగాని ఈరోజు తెలుగుదేశం బయట కాబట్టి అవన్నీ ప్రభుత్వాన్ని కాబట్టి మా ప్రభుత్వం ఇచ్చాం కాబట్టి తప్పకుండా వాటి మా తా మేము దాంట్లో డౌట్ ఏం లేదు అటువంటి బీసీకి ఇస్తే టికెట్ చేయననే వ్యక్తి మైనార్టీస్కి టికెట్ ఇస్తే చేయననే వ్యక్తి వాళ్ళంతా ఆలోచించండి బీసీకి బీజేపీకి కూడా మైనార్టీస్ ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు ఒక మైనార్టీ కన్నా మన దిగా టికెట్ ఇచ్చాడా ఒక బీసీ కన్నా ఇచ్చాడా ఇది గుర్తుపెట్టుకోవాలి బీసీ అటువంటి వ్యక్తులకి మేము కూడా ఆలోచించి ఓటు వేయాల వద్దా అనేది తప్పకుండా ఆలోచించండి కాబట్టి ఈ విధంగా వాళ్ళు తప్పు చేస్తా ఈరోజు వేనిపోనివని కూడా చదవటం స్క్రిప్ట్ చదవటం చూస్తాం ఇంకోటి పోతే గోగో ఇక్కడ స్కూల్ ఉంది అష్టపోయింది ఉంది అదే స్టల్ గూకుల్ గూగుల్ సాగుంది ఆ గూగుల్ పాట సాగాడంట వాడు ఎవడో ఆశించాడు స్క్రిప్ట్ వాడు వాడు తెలుసో తెలియదో ఆశించిన వాడికి బుద్ధి ఉండగా చదివేవాడు కాదు బుద్ధి ఉండగా ఒక సీఎంఐ సీఎంఐ ఏంటి చంద్రబాబు నాయుడు కాకు ఎవడో తెలిసి తెలియక ఆశిస్తే అది చదివేదానికి బుద్ధి ఉండగా ఏం తెగకుండా వచ్చేసి ఆ కాగకేయుడు అది ఇది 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 కూసుకుండా అని మాట్లాడిపోయే ఈ స్క్రిప్ట్ చదివే చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను గూగుల్క్విక్ కాడ నేను ఇప్పటికీ చెప్తున్నాను ఆ ఏవియా భూగోగ మండగం వేసుకోండి బాగా ఆ మండగం గతంలో కూడా నా మీద గతంలో కూడా నా మీద అభాండా వేసేవు నా కొడుకు మీద అభాండా వేసావు నేను ఇప్పటికీ అగదు ప్రెస్ పెట్టి ఇక్కడ పెట్టలేదు నెగ్గుగా పెట్టా మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాను మొత్తం డాక్యుమెంట్స్ కూడా ఇచ్చా ఇప్పుడు కూడా మవి వచ్చి మాట్లాడతాడు బుద్ధి కాకుండా బుద్ధి కాకుండా ఆ చంద్రబాబు నాయుడు గారు మవి మాట్లాడతాడు ఆడ నాలుగు కాదు ఒక్క కాదు ఒక్క సెంటేనా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా ఆకుపై చేస్తున్నా మీరు నిరూపిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు నేను మానుకుంటా చాలా ఛానో గమని చెప్పండి ఎవరైనా గమని చెప్పండి చంద్రబాబు నాయుడు కావచ్చు లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు ఇంకెవరైనా కావచ్చు నేను ఛానం చేస్తున్నా రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వేం పీకేమని అడుగుతున్నావు ఆ గోదా పీక ఈరోజు ఏం పీకతావు నేను నిన్ను గెలిపించేది కాదు ఇక మీకు అవకాశమే జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క సంక్షేమం పేద పెద్ద కోసం సంక్షేమ పథకాలు ఒక పక్క అభివృద్ధి కాకం ఈరోజు చేసాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పైగానంట పైగాని తీసినట్టు కంట ఆయన ఏదో దాని మీద ఎంక్వైర్ చేయిస్తానంట శాస్త్ర అంట పైగా అంటే వేసేవు నేను చే పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం దాకా వంద కోట్లు ఇచ్చావు దానికి ఎవగబ్బా పైగానికి ఆ పైగా కట్టేటప్పుడు ఎంఐ నేను నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా ఇవ్వలేదు నా పేసాగా పేగదు ఎమ్మెయ్యకుండా వాళ్ళు ఏ విధంగా అది చేస్తారు అయినా కూడా అది ఎవడో అది ఏదో బుద్ధి పడిపోతే అది ఎత్తి మానేత్యనేస్తారు అది దాని మీద ఎంక్వయ్ చేస్తారు వేసుకోండి ఎంక్వయ్ ఉంటే వేసుకోండి ఇంకేమైనా వేసుకోండి ఎవడు భయపడతాడు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామగావు గారు ఎన్టీ రామ్మగ్ గారు విగ్రహం ముసునుగు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు మేము అప్పటికి అడిగాము మా జగదీశ రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా ఇక్కడ అడిగారు గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు అక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి మీటింగ్ జరుగుతుంటాయి కాబట్టి రాజశేఖర గెడ్డిగా విగ్రహం ఉంది దాన్ని పక్కనే పెట్టుకోండి అని బహిరంగ కావాలని వాడు ఆడ పెట్టి అధికారం ఉంది కదా అని దుర్నియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి అక్కడ వాడు ఆ విగ్రహం పెట్టడం జరిగింది ఆ తర్వాత వాగు అధికారం పోంగానే వైఎస్ఆర్సిపి అధికారంలో కాగానే గ్రామ ప్రజలంతా వచ్చి ఆ గుడి స్థలాన్ని పరివేషించండి దాన్ని మేమే తీసి పక్కన నీట్గా పెడతామంటే దానికి ఎన్టీఆర్ విగ్రహం పక్కన పెట్టుకుంటామంటే పెట్టుకోమని అప్పుడు చెప్పడం అనేది గ్రామ ప్రజలంతా కూడా దాన్ని గౌరవంగా ఆ విగ్రహాన్ని ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గౌరవంగా తీసి రాజశేఖర రెడ్డి గారి పక్కన పెడదామని తీసి పెడితే వాళ్ళు ఆ విగ్రహాన్ని మాది మేము ఇవ్వమని చెప్పి తీసుకోపోతే ఆ విగ్రహాన్ని నేను కొనిచ్చి ఆ విగ్రహాన్ని కొనిచ్చి మవి ఆడ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాజశేఖర గడ్డి గారి పక్కనే సముద్రత గౌరవం ఇచ్చి పెట్టించి ఆయన కుమారుడైన బాలకృష్ణ గారితో నేను మాట్లాడి ఎప్పటికప్పుడు ఫొటోస్ పంపించి ఆయనకి చూపించి ఈ విధంగా మీ నాన్నగారి విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠిస్తున్నాము పక్క పక్కనే నీట్గా పెట్టిస్తున్నాము గ్రామస్తులందరూ కూడా ఆ గుడి తగాన్ని ఆగుపించడం కరెక్ట్ కాదని చెప్పావు కాబట్టి ఆయన గౌరవం ఉండే విధంగా ప్రతిష్ట ప్రతిస్తున్నామని చెప్పి ఆర్పింటించాం అది తప్ప అని నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు గారు ఏదో తెలుసో తెలియక స్క్రిప్ట్ చదవటం మానేసేయండి మీకు ఈ మధ్య మధ్య గడ గమించింది మత్స్యస్థిమతం తప్పింది ఏమి గుర్తుండటం లేదు కాబట్టి ఇవన్నీ కూడా మీకు చేసేది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాను ఇకపోతే ఈరోజు వేముగేడి ప్రభాకర్ గడి గారు ఉన్నారు వేముగేడి ప్రభాకర్ గడి ఈ రోజు ఎంపీగా రాజ్య రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవం ముఖ్యమంత్రి నియోజక జగన్మోహన్ రెడ్డి గారు నియోజక ఎంపీగా ఇచ్చారు ఎంపీకి ఇచ్చినప్పుడు ఆయన పోటీ చేయాలి బ్రహ్మాండంగా గెలుస్తాడు బ్రహ్మాండంగా ఇది ఉంది వైఎస్ఆర్ సిపిగా ఉన్నప్పుడు గౌరవం ఉంది ఆయనకి సముచిత స్థానం ఇచ్చాడు రాజ్యసభ ఇచ్చాడు టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిసి భోజనం ఆ తర్వాత మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అనేక గ్రామాలు కూడా ఓన్లీ సిగపాకాలు మాత్రమే వేశారు కొన్నిటికైతే అవి శిగాపాకాలు కట్టేవి కానీ శిగాపాకం కూడా వేయకుండా ఆపేసారు ఎందుకంటే సిగపాకాలు వేసి మోసం చేయాలని చూశారు అది అంటే మోసం కొన్నిటికేసేవి వేసేదానికి టైం కాక ఆ సిగపా వేసేదానికి టైం కాక అవి అక్కడ స్టోన్స్ పెట్టకుండానే ఆపేస్తున్నారు అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఉంది రామాయపట్నం పోర్టుకి ఎలక్స్టెన్స్ వచ్చే ఇండక ముందు శిగాపాకం వేశారు ఎక్కడ ఒక ఇటుకడ పెట్ట అదే విధంగా జువోదీన్ ఉంది జువోదీనికి కూడా అదేదినా గడ గడగదు చేస్తాం అది ఇది అని చెప్పి పర్మిషన్తో తెస్తున్నాం అని చెప్పి ఎక్కడక్కడ ఏం చేయలేదు తర్వాత మాకు ఎయిర్పోర్ట్కి వచ్చారు ఎయిర్పోర్ట్కి వచ్చేసి శిగాపాకం వేశారు కానీ ఎక్కడ ఏం చేసింది లేదు ఎక్కడైనా చేస్తుంటే మాకు కూర్చోవండి తెలుగుదేశం నాయకుడు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఆయన కాడ ఏమైనా మీ హయాము ఐదు సంవత్సరాలు కాదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏం చేశారు కావోని వేసుకోక ఏ విధంగా అభివృద్ధి చేశారు దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఇదిగో ఒక వేసాము కానీ ఒకటి కట్టలేదు అని నేను చెప్తున్నాను మీరు ఏమైనా కట్టుంటే నాకు చూపిండి మీరు కూడా అడగండి మీడియా మీడియా సోదరు కూడా అడగండి ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఆయన వచ్చి ఒక చెత్త చెత్తపేప మీద ఎవడో పనికి మాగినాడు రాచిస్తే చదివే ఇటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడటం చాలా విరుద్ధంగా ఉంది తర్వాత చెమ్మగా పట్టుకొని ఏదంటే అది ఎవడో ఇప్పుడు గ్రావ మాఫీ అంటాడు ఆ మాఫీ అంటాడు ఈ మాఫీ అంటాడు ప్రతి ఒక్కటి కూడా ఏదో మరి వ్యాన్స్ కమిషన్ అంట రిజిస్ట్రేషన్స్ కమిషన్ అంట ఇవన్నీ అలవాటు ఉన్న తెలుగుదేశం నాయకులు ఎన్ని పాపం ఒక అన్ని ఐడియాస్ ఉంటాయి బాగా ఒక ఎన్ని కమిషన్లు తీసుకొని తీసుకొని జన్మభూమి కమిటీకి పెట్టి ప్రతి ఒక్కరిగా పాపం పెన్షన్ ఇప్పిస్తే కమిషను ఇంకేదైనా ఇంటి స్థాగం ఇస్తే ఇంటి స్థానం గట్టా ఒకటి గడ ఇవ్వదు అనుకోండి ఇంకేదైనా ఇవి శాంక్షన్ చేస్తే కమిషను వీటన్నిటికీ అలవాటు పడిపోయి ఒక కమిషన్ కమిషన్ అనేది చంద్రబాబు నాయుడు నాయుడు గారు కూడా వంట పట్టినట్టుంది అందుకని ఆ మాట అంటా ఉన్నాడు ఈరోజు అటువంటి ఆచార పద్ధతులు తెలుగుదేశం నాయకులు కొన్నాయి కాబట్టి ఈ విధంగా కావాలని వేనుపోనివని రాసిచ్చి ఈరోజు ఆయన చేత మాట్లాడించడం చాలా ఉద్యోగంగా ఉంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి ఈరోజు కావగనేది ఒక రావగనేది ప్రతి ఒక్కరికి అవసరమైంది నేను కాదంటే ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోడ్డు వేయాలన్నా ఈరోజు తాగా పాకం రోడ్డు చూడండి మొన్న నాతోనే వచ్చాం మీ మీడియా సోదంతా కూడా వచ్చాము ఆ తాగపాకొడ్ ఎంత చక్కగా తాగొట్టేసి అప్ టు ఏనుగు బాహుదాకా బ్రహ్మాండంగా వేసి చూపించాం మీకు వీడియో కూడా మొత్తం తీపించాం అక్కడ ఉన్న జనాలుతో కూడా నేను పబ్లిక్గా మాట్లాడాను ఇంత చక్కగా దానికి దానికి సంబంధించి ఆ కాంట్రాక్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆయన గ్రావ తోకుంటా ఉంటే దానికి గ్రావ మాఫియా ఎమ్మెల్యే అప్పుడు వీడియోస్ కూడా పెట్టా పేపర్ కూడా వచ్చినాయి అంటే అభివృద్ధి గవర్నమెంట్ అభివృద్ధి జరుగుతున్నా అది నాణ్య ఏదో కా పోటీకి సంబంధించి గావగు అది ఆతగజెడు అనాథగత్యడు ఆయన దిగా ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థికి అయితే మాకైతే తెలియదు మేము మనం పట్టించుకునేది కాదు కాబట్టి మేము కోరుకునేది ఏంటి కావాలి ఫిషింగ్ హబ్ తొందరగా కంప్లీట్ కావాలి నా ఎయిమ్ అప్పుడు మా మత్స్య కావకి మంచి ఈ ఈరోజు దానికి ఆవు ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను నేను పోటీ నుంచి వివరించుకుంటాను ఇది నా సవాల్ మీరు ఆగిపోవాలి మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి చేయమని చెప్పండి మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జాగా ఆడ చేస్తున్నాడు పేదోగేస్తున్నాడు ఆయన్ని పేదోగిచ్చి ఆ కాంపౌండ్ కొట్టేస్తున్నాడు దాంట్లో మాకు ఇబ్బంది ఉంది అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ అంటే అవి నేను ఇస్తాను మీదే ఉండి నా మీద నా మీద నేను చావం ఓపెన్ చావెండి మీ మీడియా వైపు చెప్తున్నాను అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి నేను పోటీ నుంచి వివమించుకుంటాను చెప్పడం చేస్తున్నాను ఓక ఏదో స్క్రిప్ట్ ఇచ్చా కానీ పెదవికి ఏదో ఒక బండేజ్ చేస్తే పెదా మీద నమ్మతంటే కావక పెదవి నా గురించి నేను పుట్టినప్పటిన కాడి నుంచి మా కుటుంబం కుటుంబం ఏ విధంగా ఉండేది ఎటువంటి పేద కుటుంబం ఆ కుటుంబం చదువుకుని ఏ విధంగా పైకి వచ్చాను ఏ విధంగా నేను డబ్బు కోసం ఈడ కాగదు డబ్బు కోసం వస్తే నేను స్కూల్స్ కాగేది కట్టాల్సిన అవసరం లేదు నాకు ఈరోజు ఆ డబ్బు అంతే అంత నేను స్కూస్ కాగేది భవిష్యత్తు కోసం కట్టాను ఈరోజు అబ్బాయి కట్టుగా ఇది కావ పెద్ద తెలుసు కాబట్టి నువ్వేదో గుడ్డ కాగి నా మొక్కాని వేస్తే తుడుచుకుంటాడు కానీ అనుకున్నా కూడా నీకు నువ్వు పెట్టిన అభ్యర్థికి నువ్వు పెట్టిన ఎంపీ అభ్యర్థికి కావ నేచుకోక పెద్ద ఏ విధంగా బుద్ధి చెప్తావో తొందరగా నీకే అర్థమవుద్ది అదేవిధంగా నేను చెప్పేది ఈరోజు నువ్వు చెప్తావు కదా కావగో వైసీపీ అవుట్ పెద్ద ఎమ్మెల్యే అవుటు అది ఉన్నావు కదా గో తారీఖు జూన్ నాలుగో తారీఖు చాలా మంచి రోజు ఆ రోజు ఎందుకంటే నాకు కూడా చాలా సంతోషమైన రోజు మన ఎలక్షన్స్ మే పదమూడో తారీఖు చదువుతున్నాయి మే పదమూడు మన ఎలక్షన్ చదువుతున్నాయి కౌంటింగ్ నాలుగో తారీఖు వెరీ గుడ్ డే దడ్డే మై బర్త్ డే మై బర్త్ డే వెరీ గుడ్ డే దడ్డే మై నా ఫస్ట్ పూర్తి కావేత నిర్ణయించి తప్పకుండా ఏ విధంగా గిఫ్ట్ ఇస్తాగో రోజు మీకు అర్థమవుద్ది ఎవరు ఎవగని తగముతావు ఆ నాలుగో తారీఖు కావలి నుంచి నన్ను తగమ్తాగా లేదా మీ అభ్యర్థిని తగ్గుతాగా దగ్గరికి లేదా మా ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తాగా నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ తగ్గుతాగా ఆ రోజు డిసైడ్ అవద్ది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటే వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఈరోజు మీకు మీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసే దమ్ము ధైర్యం మీకు లేదు మీకు ప్రజలకి ఏం చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం లేదు మీకు ఈరోజు ఒకటే ఒకటి మీ ఇది జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే నేను ముసగడ్ అయిపోయాను నా వగ కావటం లేదు నేను ఎందుకు ఇంకా పనికి కాను ఇది కానీ నేను గడవకపోతే నేను ఇక బతకను కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మీ అందరూ కూడా సహాయ శాఖగా ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు చాలా శక్తివంతుడు అటువంటి వ్యక్తిని ఢీటు కొనాలంటే ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావలికి రావటం వారికి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవటం అవన్నీ కూడా చాలా సంతోషమే కాకపోతే ఆయన వచ్చి ఆయన కావలికి ఏదో ఒక రాష్ట్రానికి ఏమి చేశాము ఏమి చేయబోతున్నాము వాటి మీద మాట్లాడుంటే బాగుండేది కానీ ఈ మధ్య మేము గమనిస్తూ ఉండేది ఏంటంటే ఈ లోకేష్ బాబు గారు కావచ్చు అదేవిధంగా నలభై ఏదో ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా ఈ మధ్య నేర్చుకున్నావు ఏంటంటే ఏదైనా కానిషియన్సీ పోయేది ఒక పేపర్లో ఎవరో ఒక ఏదో ఒకటి ఆశిస్తారు దాన్ని బట్టి బట్టి చదివేది ఎందుకంటే ఒక గంట ఒక అవగాహన కానిషియన్సీ మీద అవగాహన అనేది ఉండదు వాళ్ళు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వాడు కాశిచ్చింది గాసి ఇచ్చినట్టు చదవడం అయింది ఓకే లోకేష్ బాబు అంటే సరే యువకుడు అతనికి ఏడో అమెరికా చదివి వచ్చాడు ఆయన ఇక్కడ వచ్చాడు వచ్చి ఇవన్నీ ఇక్కడ దీనికి తెలియదు కాబట్టి రాసి ఇచ్చింది చదివిపోతూ ఉంటాడు కానీ నలభై ఏగు ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు పద్నాలుగు ఏదో పద్నాలుగు ఏదో ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపించింది అంటే నిజంగా చాలా వస్తుంది దీన్ని బడి చూస్తే ఏమవుతుందంటే ఆయనకి వయసు అయిపోయింది డెబ్బై సంవత్సరాల పై చదువుకు అయిపోయినాయి ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము ఉన్నాం చూస్తూ ఉన్నాం అదే పద్ధతి కూడా ఈరోజు కొనసాగించడం కూడా చూసాం ఎందుకంటే ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మన కావోజర్గానికి ఆయన ఏం చేశాడు ఎందుకంటే ఈరోజు నేనే అడుగుతున్నాను ఆయన ఇన్ని సంవత్సరాలు కావగ నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏం చేశాడు ఈరోజు కావగి ట్రంక్ ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబ్బా ఒడ్డు చేశాడు బాగుండ పావతమ్మ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చి మనకి వేయించిన పరిస్థితి మనం చూసాం అదేవిధంగా వెంగగావ నగగా ఉన్న రోడ్స్ మొత్తం కూడా రాజ్య సెక్రీగా ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఆ వెంగగావ నగగా ఉన్న రోడ్డు అన్ని కూడా వేయించడం జరిగింది అదేవిధంగా ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు అనే దానికి ఉదాహరణ ఆ మినీ స్టేడియం ఉంది మినీ స్టేడియంలో ఒంటే వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఒక శివాపాకం వేశాడు మేము అందరికి తెలుసు కదా శివాపాకం వేసింది తెలుసు కదా శివాపాకం వేశాడు తర్వాత మవి ఆయన మవి ముఖ్యమంత్రి అయ్యాడు అప్పుడు ఏం చేయగా మవి ముఖ్యమంత్రి అయ్యాడు మగీ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీదాం మస్తాను కాదు ఎమ్మెల్యేగా ఉండగా ఇంకో శివాపాకం వేసారు రెండు సేవా కాకు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి దర్శనం ఇస్తా ఉన్నాయి ఎక్కడ ఏం చేయగా ఓకే అయిపోయింది తర్వాత తర్వాత బిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా అండర్ పాస్ కట్టమని మేమంతా అడిగాం ఖగో బిడ్చి కాడ అది ఫైవ్ కంఫర్ట్ కాదు చాలామంది వ్యాపకస్తుకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది వద్దు అండర్పాస్ అయితే అతి తక్కువ ఖర్చుతో దాన్ని కంప్లీట్ చేసేయచ్చు ఇచ్చు పది మందికి యూజ్ అవుద్ది అటు పెద్ద పోని కానీ ఆ పక్కకు పోయేదానికి బస్సెస్ అన్ని ఇక్కడ పోయేదానికి అనుకోవగా ఉంటుంది ఇక్కడ ఇబ్బంది ఉండదు అదేవిధంగా డ్రైనేజీ కూడా ఇబ్బంది ఉండదని ఆనాడు మేము కూడా తీసాం కానీ ఏషన్స్ అయిపోతున్నాయి కాబోనా వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సంబంధించిన పై శాంక్షన్ చేసి దాని ఫౌండేషన్ వేసారు అది మగత చేసుకుంటే చేసి ఉండొచ్చు ఏదో పర్మిషన్ తీసుకుని తీసుకొని ఉండొచ్చు దాన్ని కూడా ఎత్తి ఎంఐఏ మాఫియా ఆయన ఎత్తింది కూడా మనకి వేస్తారు ఏదో ఇంకేదైనా కాంట్రాక్టర్ ఇప్పుడు జుట్టు నుంచి కావటు తగ్గుతుంది మొత్తం గ్రావ దోకుంటా ఉన్నావు అది ఎక్కడి నుంచి వస్తుంది అటు ఉదయగిరి నుంచి వస్తుంది కావోగడా పర్మిషన్స్ పెట్టుకున్నావు పర్మిషన్ పెట్టుకుని చెవు ఎత్తుకుంటూ ఉంటావు ఏదైనా ఇంకేదైనా భూమి కొనుక్కుని వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటావు దానికి రోడ్డు వైండింగ్ అయితే అవుతూ ఉంది బ్రహ్మాండ ఆల్మోస్ట్ ఫినిషింగ్ కావకి వచ్చేసింది మన మనం విశ్వదయకారికి వచ్చేసి ఉంది దానికి గావగా వాళ్ళు ఎత్తుకుంటావు పర్మిషన్ తీసుకుంటావు అవి ఎత్తేసి అది నా నెత్తినే అంటే అలవాటు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద వేనుపోయిన బండాగస్తే దాన్ని ఆయనే కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన అవకాశించిన స్క్రిప్ట్ని తాను చక్కగా చదవటం నిజంగా తన ఆనందంగా కూడా ఉంది నాకు ఎందుకంటే ఆయన వేసినా కూడా మా పేద నమ్మదు కాబట్టి అది అర్థమవుతుంది ఈరోజు ఎక్కడైనా సరే గైతాంగానికి సంబంధించి ఈరోజు ఒక రైత ఉంటాడు ఒక పొగానికి పోవగా అక్కడ రోడ్డు పంట పండించినప్పుడు తీసుకొచ్చే దానికి ఎద్దు బండు లేదా ట్రాక్టర్ పోవగా అక్కడ కొద్దిగావగా అవసరం ఉంది ఓకే ఒకవేళ నన్ను అడగచ్చు అడిగితే ఏం చేద్దాం తీసుకోండి అంటాం అది అవి పర్మిషన్ తీసుకుంటారు ఏదో ఒక నాలుగైదు గోడు తో తోడుకుంటావు ఫ్రీగా రైతు రైతు సామాన్య ప్రజలు ఇంగు కట్టుకుంటావు అంటే దానికి ఒక రోడ్డు కావాలన్నా ఒక తెచ్చుకుంటావు ట్రాక్టర్ తెచ్చుకుంటావు ఇవన్నీ కూడా సహజం ఏ గవర్నమెంట్ అయినా అన్నీ ఎత్తి మొత్తం ఏడెత్తినా కూడా అదంతా మసంతా కూడా రామ ప్రతాపడికి అమ్మగైపోతాం అన్న దోహణగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న గతంలో ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు చేశానన్న అనుభవం ఉన్న నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ ఆయన చెప్తున్నా ఆయన వచ్చి మాట్లాడటం నిజంగా చాలా విద్యోగంగా ఉంది కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ కావులకి వచ్చే కావులు చేసిన అభివృద్ధి కాక ఈ ఈరోజు ఒక ఆయన చెప్తా ఉన్నాడు విషయంగా తూర్పు వైపు ఈశాన్యమో పోర్ట్ అంట ఆయన చేసిన గణక ఒక ఆయన మాట్లాడతాడు ఇంకొక ఆయన ఆయనే ఈ పక్క ఇది అగ్నిమోగ పోర్ట్ ఫిషింగ్ హాఫ్గంట జ్యోద ఫిషింగ్ హాఫ్ అంట అడిపోతే దక్షిణాన ఏ పోర్ట్ అంటే ఎక్కడైనా మేము చూసాగా ఒక్క గాయన పెట్టడా ఒక్క గాయన పెట్టడా ఒక్క స్టార్ట్ చేశాడా ఏమి చేయగా ఈరోజు ఏదైనా చేస్తే అంటే కావక నియోజకవర్గంగా మన కావజకవర్గంగా అభివృద్ధి అంటే ఒక్కసారి కావచ్చు పెద్దగా కూడా ఇక్కడ గమనించండి ఈరోజు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేసింది ఒకటిన్నర సంవత్సరం రికార్డు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫిషింగ్ హార్బర్ ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేసిన వన్ అండ్ హాఫ్ యూ కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్ అంటగా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది దగ్గత్తి నుంచి తిట్ నేను మవి మా గౌరవ ముఖ్యమంత్రి చెప్పాను మాకు చెట్టు కాదు దగదెత్తు అయితే మాకు బాగుంటుంది దగ్గత్తుగా మొదటి నుంచి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని అనుకుంటున్నాము దాన్ని చెయ్యగా చెట్టు కడగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది మొన్న ఈ మధ్య మన అభ్యర్థిగా వేముగడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారిపోవటం మనకి విజయసాగర్ రెడ్డి గారు రావటం ఈరోజు మనకి విజయసాగర్డ్డి గారు ఫస్ట్ కావోగా అడుగు పెట్టడం పెస్ మెట్గా నెగ్గుగా ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్ట్ తప్పకుండా కంప్లీట్ చేస్తాను ఈరోజు దాని మొదటి కాపీ కొట్టి మేము ఎగుపోటు కడతాం ఇంత ముందు ఫౌండేషన్ ఇష్టం అనేసావు ఐదు సంవత్సరం నాకాడ కూడా శక్తి కాదు వయసు అయిపోయింది కాబట్టి పవన్ కళ్యాణ్ నువ్వు కావమ్మా బీజేపీ మీ కాకుముందు బీజేపీని తిట్టాను నాకు బుద్ధిగా తిట్టాను నీ కావి పట్టుకుంటాను మీ గడ్డం పట్టుకుంటాను అందితే జుట్టు కాకుంటే కావు కాబట్టి ఏం అనుకోవద్దు అని చెప్పి రోజు వాళ్ళని బతులు ఆడుకొని నీకు నువ్వు చేసిన పనులు చెప్పుకోగాక చెయ్యగాక ఏం చేస్తావు చెప్పగాక రోజు నువ్వు పోటీకి దిగుతున్నావు రోజు మా నాయకుడు ఒకటే ఒకటే మాట చెప్తున్నాడు రోజు నేను ఇచ్చిన పదకా నేను ఇచ్చిన మంచి కాక మాకు పేదలకు మంచి దగ్గ ఉంటే నాకు ఓటు పోయండి అని అడిగే దమ్ము ధ్యాగం నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర తెలియజేస్తున్నాను ఈరోజు మీకు ఇది కాదు కావలికి వచ్చావు నేను ఇది చేస్తా అది చేస్తా ఏంటి నువ్వు చేసేది నువ్వు అది అన్నప్పుడు సంఘం నుంచి పైపోయాను ఎందుకు చేయదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి భాగం అయిపోయింది డిఎం జానా డిఆర్ జానా ఎందుకు చేయదు ఫైవ్ ఎందుకు కట్టలేదు ఫైవ్ తుమ్మ పెండగొడ్డు ఎందుకు మీ కాంట్రాక్ట్ కావాలని మీ కాంట్రాక్ట్ చేత టెండర్ వేయించి ఆపిచ్చి దాన్ని చేయకుండా చేసావు ఆ టెండర్ ఈరోజు మేము దేశం కదా ఇమ్మీడియట్గా తాగాప నుంచి ఈ అమదావరిద నుంచి ఏనుగోబాబుకి కంప్లీట్ చేసాం జోగదే నుంచి రామయపట్నానికి కంప్లీట్ చేశాం ఈ రోడ్డు కూడా మీ కాంట్రాక్టర్ కాకపోతే మేము జయించేవాళ్ళం కదా రోజు నువ్వు మర్చి కావాలని మోసం చేయాలని రోజు మీ కాంట్రాక్టర్ అయితే ఈ రోజు ఆ ఓర్డ్ ఆపించి రోజు మరి మాట్లాడుతూ ఉంటాం కరెక్ట్ కాదు నీకు నీ జన్మలో నువ్వు ఇంకా ముఖ్యమంత్రి అయ్యే సూచన లేవు మీ కావాలి నేర్చుకోవడం మీ తెలుగుదేశం పార్టీ నామగోపా కాకుండా వెళ్ళిపోద్ది ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్నే నువ్వు చూసావు మీటింగ్ పెడితే ఒకటొన్న గంట జనాక ఒకటొన్న గంట జనా కాక అక్కడ వెళ్ళిపోయాడు కాడ నువ్వు వెయిట్ చేసి కాకపోతే ఎట్ట అని చెప్పి మాట్లాడి వేముగడ్డి ప్రభాకగడ్డిగా కూడా ఐదు వందల మంది నాకు ఏంది మీటింగు అని ఆయన కామెంట్ చేసి రాష్ట్రకి అప్పటికప్పుడు జనాలను పోగేసి ఒక రెండు వేల మందితో మీటింగ్ పెట్టామంటే రేపు చూడండి ఆగో తారీఖు జన ప్రభంజనం ఆగో తారీఖు కూడా చేద్దాం అనేది ఆగో తాగి కావబోతోంది జన ప్రభంజనం ఏ విధంగా ఉండబోతుందో చూడండి ప్రజాభిమానం ఏ విధంగా ఉండబోతుందో చూడండి అభిమానం ఉండగా పెదవికి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే చిట్ట కూడా కదగకుండా ఏ విధంగా ఆయన మీటింగ్ ఏం చెప్తాడా అని వింటూ ఉంటారు జనాలు నీ మీటింగ్కి నువ్వు డబ్బు ఇస్తే వచ్చి రెండు వేల మందిని పెట్టుకొని నువ్వు మాట్లాడుతుంటే ముందు రెండు వసలు మనిషి ఉన్నాకంటే నీ మీద అభిమానం ఏ విధంగా ఉందో ఒకసారి మీకు అర్థం చేసుకోండి కాబట్టి ఇప్పటికన్నా నువ్వు సొంతంగా స్క్రిప్ట్ చదవకుండా నువ్వు మీ ఇప్పుడు నువ్వు లొకేషన్ చూసి కాపీ కొడుతున్నట్టున్నావు నువ్వు లొకేషన్ చూసి కాపీ కొడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు అట్ట మానుకోండి మీ గతంలో బాగా మాట్లాడేవారు మరి ఆ స్టేజ్కి కావాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను అట్లీస్ట్ నీకు నేను కోరుకునేది ఒకటే ఈ చదగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఆ భగవంతుని నేను మనసాగా కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి